గుడ్ మార్నింగ్ టుడే షార్ట్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వై స్క్వేర్ ఈజ్ ఇక్వల్ టు సెవెన్ వృత్తం దృశ్య ఫోర్ కామా కే టూ కామా త్రీ బిందువులు సమీగ బిందువులు అయితే కే విలువ ఎంత ఇక్కడ చూడండి మనకు వృత్త సమీకరణము ఎక్స్ స్క్వేర్ ప్లస్ వై స్క్వేర్ ఈజ్క్వల్ టు సెవెన్ ఈ వృత్తం దృశ్య బిందువులు ఫోర్ కామా కే టూ కామా త్రీలు సంయుగ్మ బిందువులు అయితే కేవీలో నిం మరి సంయుగ్మ బిందువులు అయితే నియమము ఎస్ వన్ టూ ఇజ్ ఈక్వల్ టు జీరో దీన్ని మనం ఏం రాస్తామంటే ఎక్స్ వన్ ఎక్స్ టూ ప్లస్ వై వన్ వై టూ ఇక్కడ ఈజ్ ఈక్వల్ టు సెవెంటీన్ అనమాట మరి ఇక్కడ ఇది ఎక్స్ వన్ ఇది వై వన్ ఇది ఎక్స్ టూ ఇది వై టూ ఎక్స్ వన్ ఇంటూ ఎక్స్ టు కదా ఫోర్ ఇంటూ టూ ప్లస్ వై వన్ ఇంటూ వై టూ వై వన్ కే వై టూ ఇంటూ త్రీ దట్ ఈజ్ ఈక్వల్ టు సెవెంటీన్ ఫోర్ టూ జా ఎయిట్ త్రీ ఇంటూ కే త్రీ కేజ్ ఈక్వల్ టు సెవెంటీన్ ప్లస్ ఎయిట్ ఈతలకి వస్తే మైనస్ ఎయిట్ వేరే త్రీ కే ఈజ్ ఈక్వల్ టు సెవెంటీన్ మైనస్ సెవెంటీన్ లైట్ పోతే ఎంత నైన్ మనకు కాల్సింది కేకే ఇజ్ ఈక్వల్ టు ఇంటూ త్రీ ఈతలకు వస్తే బై త్రీ త్రీ వన్ జా త్రీ త్రీ జా అంటే కే వాల్యూ అండి మూడు అనమాట థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్